అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ నాలుగు వేల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు వీడియోనైతే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో నాలుగు వేల రూపాయలనైతే జమ చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు అనేది చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఎవరైతే డబ్బులు అనేది అప్లై చేసుకున్నా కూడా అనేక కారణాల వల్ల వీరికి డబ్బులు అయితే పడలేదో వారందరికీ కూడా రైతు భరోసా కింద రెండో విడత రెండు వేల రూపాయలు, పిఎం కిసాన్ పదిహేను విడత రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలనైతే మరి కాసేపట్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా జమ చేయబోతుందన్నమాట. ఇప్పటికీ ఎన్నో పథకాల ద్వారా రైతులకు డబ్బులు వేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ పథకాల ద్వారా రైతులకైతే డబ్బులు వేస్తున్నట్లు కూడా వెల్లడించింది. ఇక ఎవరైనా సరే గతంలో డబ్బులు పడని రైతులు ఉంటే వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఒకసారి పెండింగ్ డబ్బులు ఎవరికైతే పడలేదో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అనేది జమ అవుతుంది. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా వారందరూ కూడా వెంటనే లింక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కితే అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వీడియోను షేర్ కూడా చేయండి.